హాయ్ అండి, ఈరోజు శారీకి మరింత అందాన్ని పెంచే saree knots ఎలా వేసుకోవాలో చూద్దాం. చాలా లుక్ వస్తుందండి ఈ saree knots అయితే. ఈ శారీ కాంబినేషన్కి హాఫ్ పట్టు క్లాత్స్ తీసుకోవాలి. ఇంకా పూసలు, చిన్న పూసలు, దానికి నెక్స్ట్ సైజ్ పూసలు కూడా తీసుకోవాలి. ఇంకా ఈ కప్స్ లాంటివి కూడా ఉంటాయి, ఇవి తీసుకోవాలండి. కాటన్ ఈ హాఫ్ పట్టు క్లాత్స్ తీసుకున్నాం కదా, రెండు కలర్స్ కాంబినేషన్ వచ్చింది. దానికోసం ముందు ఈ కలర్ తీసుకుంటున్నానండి. ఇలా కాటన్ని దీంట్లో పెట్టుకుని మొత్తం దీన్ని ఫిల్ చేసుకుని ఈ క్లాత్ మధ్యలో పెట్టి దీన్ని ఫోల్డ్ చేయాలి. గ్యాప్ ఏం లేకుండా టైట్గా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి, కుచ్చు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు సూత్తో దారం ఎక్కించుకుని ఊడిపోకుండా టైట్గా కుట్టేసుకోవాలి. ఇలా దగ్గరికి ప్రెస్ చేసుకుంటూ ముడి వేసుకోవాలండి, అప్పుడు టైట్గా ఉంటుంది, అస్సలు లూజ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇదే విధంగా మొత్తం ముడులు వేసుకుని ఇప్పుడు మళ్ళీ సూత్తో బ్యాక్ సైడ్ నుండి ఇలా ముడి వేసుకోవాలి. అప్పుడు ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేయకుండా ఇక్కడే కింద కూడా ముడి వేసుకోవాలి. అంతే అండి, ఇలా టైట్గా ముడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకోవాలి. ఈ ముడి కిందకి క్లాత్ని కట్ చేయాలండి. ఇదే విధంగా పింక్ కలర్ కూడా సేమ్ ఇలానే చేసుకోవాలి. ఆల్టర్నేట్గా ఒక పింక్ అండ్ ఒకటి సిమెంట్ కలర్ వచ్చింది కదా కాంబినేషన్కి, మీ కాంబినేషన్ బట్టి ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని కూడా చేసుకోవాలి. ఇలా రెండు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటికి పూసలను కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుండి దారం ఎక్కించుకుని గోల్డ్ కలర్ దారం తీసుకుంటున్నానండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ కదా. ఇప్పుడు ఇక్కడ పూసని ఎక్కించుకోవాలి. జాగ్రత్తగా సూదిని ఎక్కించుకోవాలండి. ఒక పెద్ద పూస పెట్టుకుని మధ్యలో ఒక చిన్న పూస, మళ్ళీ ఒక పెద్ద పూస పెట్టుకోవాలి.
ఇప్పుడు చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా దీన్ని కుట్టుకోవాలి. మధ్యలో చిన్న పూస కదండి, షేప్ ఇలా వస్తుంది. పూసలు కదలకుండా ఇలా పక్క నుండి తీసుకుని ఆ పూస మధ్యలో నుండి గుచ్చుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా ముడి వేసుకోవాలి. ఇప్పుడు పూసలు కదలవు. ఇప్పుడు పక్కన ఒక చిన్న పూస, ఒక పెద్ద పూస పెట్టుకోవాలి. అంతే అండి. మళ్ళీ ఇది ఊడకుండా పూసలో నుండి మళ్ళీ గుచ్చుకోవాలి. మళ్ళీ ఒక చిన్న పూస, ఒక పెద్ద పూస. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా కుట్టేసుకోవాలి. అంతే అండి. మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇక్కడ ముడి వేసేసుకోవాలి ఊడిపోకుండా. అంతే. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ శారీ మీద పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మిషన్తో స్టిచ్ చేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటాయండి. చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకుని ఆల్టర్నేట్ కలర్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఊడిపోకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు పైనుండి క్లాత్ పెట్టి స్టిచ్ చేయాలి. హాఫ్ పట్టు క్లాత్ని ఈ వెడల్పులో మనం కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది పైనుండి పెట్టి ఇప్పుడు స్టిచ్ చేయాలి. క్లాత్ బయటికి రాకుండా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. ఇలానే మొత్తం అంతా కూడా స్టిచ్ చేయాలండి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్గా క్లాత్ ఏమైనా మిగిలితే అది కట్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని కనిపించకుండా స్టిచ్ చేయాలి. ఇలా ఫైనల్గా స్టిచ్ చేసుకుని ఇక్కడ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పుకుని క్లాత్ కనిపించకుండా ఇలా స్టిచ్ చేయాలి. ఇలా క్లాత్ని ఫోల్డ్ చేయాలండి, బయటకు రాకుండా చూసుకోవాలి. లేదంటే ఇలా బయటకు వచ్చేసి నీట్గా కనిపించదు. అంతే అండి, మొత్తం అంతా ఇలా స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదండి, చాలా లుక్ వస్తుంది శారీకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.